Welcome to R P seven T V. తమ పాఠశాలలో మతాలకతీతంగా అన్ని పండుగలను ఘనంగా నిర్వహిస్తామని ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ స్కూల్ కరెస్పాండెంట్ బట్కూరి ధన్సాగర్ అన్నారు. ముందస్తు సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని ఉప్పల్ ప్రాంతంలోని సాగర్ గ్రామర్ స్కూల్లో సంక్రాంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులతో పాటు పాఠశాల కరెస్పాండెంట్, అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొని ముందస్తు వేడుకలను ఘనంగా నిర్వహించారు.
Grammar High School correspondent and principal. ఈరోజు మేము సం రేపు జరుపుకోబోయే పెద్ద పండుగల్లో ఒకటైన సంక్రాంతి పండుగ మా స్కూల్లో పిల్లల చేత మా ద్వారా జరుపుకుంటున్నాము. ఈ జరుపుకునే మూడు రోజుల్లో మొదటి రోజు భోగిగా, రెండవ రోజు సంక్రాంతి, మరి మూడో రోజు కనుమగా జరుపుకుంటాము. మళ్ళీ పిల్లలకు కూడా ఈ ప్రత్యేకమైన కార్యక్రమం జరుపుకోవడానికి కారణం వారికి సంక్రాంతి గురించి తెలియజేయడము, మరి సంక్రాంతి విశిష్ట గురించి తెలియజేయడము. ఎట్లయితే సంక్రాంతి కార్యక్రమం మనం జరుపుకుంటామో అదేవిధంగా మా స్కూల్లో కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. Thank you.
భాగంగా వచ్చేసి ఈ పండుగ ప్రతిదినం ప్రతి సంవత్సరం మనం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏంటిదంటే, రైతులు కొత్తగా పంటలు వేస్తూ ఉంటారు. ఆ భూమి పూజ చేస్తూ కొత్తగా కొత్త పంటలు వేసేసి వాళ్ళు ఎంతో ఆనందంగా భూమిలో ఆ పంట పొలంలో అడుగుపెట్టి కొత్త పంటలు వేస్తూ కొత్త ఆశలు వాళ్ళ జీవితాల్లో చిగురింపజేస్తారు. అట్లనే మనమంతా కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగమవుతూ మన హిందువులందరం కూడా జరుపుకునే అతి గొప్ప పండుగగా ఈ సంక్రాంతిని మనం జరుపుకోవచ్చని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. సంక్రాంతి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సాగర్ గ్రామర్ ఉన్నత పాఠశాలలో ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి వేడుకను కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ పండుగలో అందరూ భాగస్వాములై ఎంతో మా పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో గొప్పగా ఇలా సరే చూపి చూపించు.
అలంకరించారు ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగలో భాగంగా. సో ఎంతో ఆనందంగా ఉండి రంగురంగుల ముగ్గులతోటి చక్కటి పల్లె వాతావరణాన్ని గుర్తించే విధంగా, రై ఈ పండుగ రైతులకు సంబంధించింది కాబట్టి పల్లె వాతావరణం చూపించే విధంగా చక్కగా మా ఉపాధ్యాయులందరూ కూడా, మా తోటి కొలీగ్స్ అందరూ కూడా ఎంతో సహకరించి హరిదాసుల కథలు కానీ, సో అచ్చం పల్లె వాతావరణం ఎలా ఉందో అక్కడ ఈ విధంగా అదే విధంగా కోడి పందాలాట, హరిదాసుల కథలు, సో ఎంతో బాగా ఇక్కడంతా కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే. రంగురంగుల రంగవల్లికలతోటి కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఎంతో అలరారుతుందని, ఎంతో గొప్పగా అలరారుతుందని చెప్పొచ్చు. పిల్లలంతా కూడా చక్కగా ఆనంద అందంగా రెడీ అయ్యి వచ్చారు ఈ పండుగలో భాగంగా. వాళ్ళని కూడా ముఖ్యంగా మనం భోగి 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 పండుగ ప్రాధాన్యతను కూడా మేము ఇక్కడ చేయదలుచుకున్నాము. సాగర్ గ్రామ ఉన్నత పాఠశాలలో భోగి మంటల కార్యక్రమం కూడా జరుగుతుంది. అందంగా పిల్లలందరూ కూడా సిద్ధమై ఇక్కడికి వచ్చి ఈ వేడుకలో భాగంగా భాగస్వాములై అందంగా ఆడుతూ ఆడుతూ పాడుతూ ఉన్నారు. అందమైన ఈ వాతావరణాన్ని చూసి ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉన్నది. సో కాబట్టి అందరూ కూడా అందరూ కూడా మా ఎస్జిహెచ్ఎస్ పాఠశాలలు ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి మార్గంలో తీసుకెళ్లాలని, ఇలాంటి ఎన్నో పండుగలు ఇంకా జరుపుకోవాలని చెప్పేసి నేను ఎంతో సంతోషిస్తున్నా. నిన్న మా తోటి కొలీగ్స్ అందరు కూడా, మా ప్రిన్సిపల్ సార్ గారికి, మేడం అందరు కూడా ఇలా వాళ్ళందరి సహాయ సహకారాలు మాకు ఇంకా ముందు ముందు ఇంకా ఉండాలని, పాఠశాల ఇంకా ముందుకెళ్ళాలని ఎంతగానో ఆశిస్తున్నాను.
నా పేరు ధన్ సాగర్. నేను Sagar grammar school correspondent and ప్రిన్సిపల్ని. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో సంక్రాంతి ఒకటి. మరి ఈ సంక్రాంతి విశిష్ట గురించి పిల్లలకు తెలియజేయడానికి ప్రతి ఏడాది కూడా మేము ఈ విధంగా ఘనంగా జరుపుకుంటాం. మరి సంక్రాంతి కూడా మూడు రోజులు జరుపుకుంటాం. ఈ మూడు రోజుల్లో ఫస్ట్ డే సంక్రాంతిగా, ఫస్ట్ డే భోగిగా, నెక్స్ట్ డే సంక్రాంతి మరియు థర్డ్ డే కనుమగా జరుపుకుంటాం. మరి పిల్లలకి ఈ విశిష్ట విశిష్టత గురించి తెలియజేయడానికి సంక్రాంతి కార్యక్రమం ప్రతి ఏడాది కూడా జరుపుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మా స్కూల్ ద్వారా మా పిల్లలకు మరియు మా పేరెంట్స్కి మరియు యావత్ తెలంగాణ కూడా తెలియజేస్తాను. Thank you.